ఎంతఘాటు ప్రేమయో, ఎంత తీవ్ర వీక్షణమో, ఎంతఘాటు ప్రేమయో. హాయ్ అండి, హలో అండి, హలో అండి. ఘాటు ప్రేమ గురించే మాట్లాడుకుందాం ఇవాళ మనం. మనం కొన్ని వీడియోల్లో లోగడ కొన్ని ఇదే ఇదే విషయం మీద ఈ ఎవరి గురించి అయితే మాట్లాడుకోబోతున్నామో, ఈ ప్రేమ జంట, ప్రేమ జంటని ఇప్పుడు తెలిసింది బహిరంగంగా, వీళ్ళ గురించి మాట్లాడుకున్నాం. అదే శ్రీనివాసు, శ్రీనివాసు నన్ను అల్లూరు శ్రీనివాస్ అనుకుంటాను అతని పేరు. ఏ ఏ ఏంటో మరి ఇంటి పేరు ఏంటో మరి గుర్తులేదు, గుర్తులేదు కానీ నాకు వదిలేసేద్దాం, గుర్తులేని విషయాలు వదిలేసేసేద్దాం. అయితే అయితే ఆ అల్లూరు శ్రీనివాసు అనే అతను సరే ఏదో జెండర్ ట్రాన్స్జెండర్ జెండర్ కాదండి అతను, మామూలుగా మగ మగవాడు ఆడగా ఆడగా కొంతవరకు అతను ట్రై చేశాడు ఆడద ఫీమేల్ జెండర్గా తయారవటానికి. కొంత సక్సీడ్ అయ్యాడు, కొంత సక్సీడ్ అవ్వలేదు, ఇది కరెక్ట్. ఓకే, అయితే అయితే శ్రీవర్షిణి అతనితో వెళ్ళిపోయింది. సరే, ఇవన్నీ ఆల్రెడీ మనం రెండు ఒకటి రెండు వీడియోల్లో చర్చించుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఏదో శ్రీవర్షిణిని వాళ్ళ అన్నయ్యలు వాళ్ళు తీసుకొచ్చారు. ముఖ్యంగా విష్ణు అనే అన్నయ్య తీసుకొచ్చాడు. అతని విష్ణు విష్ణు అనే అతను ఎక్కువ యాక్టివ్గా ఉన్నాడు. హర్ష అనే బయోలాజికల్ బ్రదర్ ఏంటంటే అతను ప్యాసివ్గా ఉన్నాడు అనమాట ఈ అమ్మాయి విషయంలో. విష్ణు విష్ణు అనే అతనే ప్రతిదానికి కూడాను కలగజేసుకోవటం వల్ల ఈ అమ్మాయి చాలా ఇరిటేట్ అయిపోయింది అనేది మాత్రం ఇప్పుడు అర్థమవుతున్నది, నంబర్ వన్. తర్వాత వాళ్ళ మదర్ కూడా తక్కువగా తక్కువ కాదు, ఆవిడ కూడా చేయాల్సిందంతా చేసింది, అంతా కూడాను ఒప్పుకుని అన్నీ చేసి, అంటే ఏంటంటే ఏదో అఘోరి అతను అఘో శ్రీనివాస్ అనే అతను ముప్పై ఐదు వేలు ఏదో అమ్మాయికి ఏదో ఫీజు కట్టాడట ఇంజనీరింగ్ అని, ఇట్లాగూ కొన్ని కొన్ని ఖర్చులు పెట్టాడు, కొన్ని కొన్ని ఏదో ఫైనాన్షియల్గా ఏదో సర్దుంటాడు వాళ్ళకి, ఏవో చిన్న చితక ఖర్చులేవో. కాబట్టి ఏంటంటే అతను ఎందుకు పాడు చేసుకోవాలి అనే ఉద్దేశంతో అతన్ని అతను ఎందుకంటే అతను వాళ్ళ ముందే తాళి కట్టాడు. తాళి కట్టిన తర్వాత ఏదో వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత కోడలి పిల్ల కోడలి పిల్ల అన్నదే అంట మొదలుపెట్టాడు. ఇతను కూడా సుందరి నీ వంటి దివ్య స్వరూపం ఎందెందు వెతికినా లేదు సుమా అని పాట పాడటం మొదలుపెట్టాడు అనమాట. వీళ్ళదంతా కామెడీగా ఉంది. ఫైనల్గా ఏంటంటే ఆ సుందరి అనే ఆ తల్లి, సుందరి అంటే స్వరూపరాణి ఏదో ఉంది పాపం, ఇతను మాత్రం అత్తగారిని మాత్రం సుందరి అది అని పిలిచేవాట. వీళ్ళు ఫైనల్గా ఏంటంటే పెళ్లి చేసుకోబోతున్నారు. ఆ అమ్మాయి ఎలోపు అయిపోయి లేచిపోయి అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళిపోయింది, ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోయింది. కథ సుఖాంతమైంది అనిపిస్తున్నది నాకైతే. ఎందుకంటే వా అమ్మాయి ఎవరితో ఉన్నది, ఎవరితో ఉన్న ఆ అమ్మాయి ఉన్న మనిషి జెండర్ ఏంటి అనేది అది అప్రస్తుతం అండి.
ఆడ ఆడ మనిషా మగ మనిషా ట్రాన్స్జెండరా ఏంటి అనేది. ఎందుకంటే షీ ఇతను వీళ్ళిద్దరు సమ వీళ్ళిద్దరిని చూస్తుంటే వాళ్ళిద్దరు కూడాను ఎంత ప్రేమలో ఉన్నారనేది ఆ శ్రీనివాసం చూస్తుంటే అర్థమైపోతుంది. నేను తమ్నేల్లో పెట్టాను కదా, అదే చాలా పుష్పంలాగా వికసించిపోయింది అనమాట అతను. అంటే ఏంటంటే ఏదో నిజంగా రియల్ లవ్లోనే ఉన్నట్టుగా అనిపిస్తున్నది. ఎందుకంటే పది పన్నెండు రోజులు అతనితో ఉన్నప్పుడు నిజంగా అతను చెడ్డవాడు అయితే గనక అతను నిజంగా ఏదో అమ్మటమో లేకపోతే ఇంకోటి ఏదో అసాంఘిక కార్యక్రమం చేసేవాడు. నిజంగా పాపం అతను నాకు ఇప్పుడు అనిపిస్తున్నది అనమాట. ఏంటండి మీరు అదేంటి అట్లాంటి పెళ్ళిళ్ళు మీరు ఎలాగూ ఎలాగూ మీరు సపోర్ట్ చేస్తారు అంటే ప్రపంచంలో లేని విషయం ఏం కాదండి. చాలామంది గేస్ ఉన్నారు, ఆమె హాలీవుడ్లో చాలామంది ఉన్నారు, మన బాలీవుడ్లో ఉన్నారు, కనిపిస్తారు మనకి మామూలుగా. కానీ చాలామంది డైరెక్టర్లు, యాక్టర్లు అందరూ కూడాను గేసు మగవాడు మగవాడు వాళ్ళతో వాళ్ళతో సహజీవనం చేసుకుంటూ ఉంటారు. మగవాళ్ళు మగవాళ్ళతో వాళ్ళతో వాళ్ళు సెక్స్ లైఫ్లో పాల్గొంటూ ఉంటారు. అట్లాగే హాలీవుడ్లో కూడా అంటే అట్లాగే not only that lesbians కూడా ఉంటారు. లెస్బియన్స్ అంటే ఆడ ఆడ అనమాట. అయితే తమిళనాడులో కూడా ఒక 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 ఫేమస్ జంటని మనం చూసాము. ఒక పొలిటికల్ పాలిటి పాలిటిక్స్కి సంబంధించిన ఒక జంట, ఈ ఈ లెస్బియన్స్ అన్న అనబడేవాళ్ళు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆవిడ ఆవిడ జీవించి లేదనుకోండి, ఒక ఆవిడ వాళ్ళల్లో ఎవరైతే అనుకు అనబడ్డారో జీవించలేదు ఆవిడ. సరే, అయితే ఇప్పుడు ఈ ఈ శ్రీ శ్రీవర్షిణిని అందరు కూడాను ఇది ఇది తప్పు, అది తప్పు, ఇది తప్పు అంటే అమ్మాయి మేజరు, తల్లిదండ్రులకి అన్యాయం చేస్తావా అంటే నోరు మూసుకుని నవరంధ్రాలు మూసుకుని తల్లిదండ్రులు కూర్చోవాల్సిందే. ఎందుకంటే పిల్లలకి మేజర్ అయిపోయిన తర్వాత వాళ్ళు అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి అమ్మాయి అవతలకి వెళ్ళిపోవటానికి కారణాలు చెప్పింది. ఆ విష్ణు అనేవాడు కొట్టేవాడు, కడుపు మీద కొట్టేవాడు, చావు కొట్టాడు నన్ను, ప్రతిదానికి కొడుతున్నాడు, కొట్టేవాడు. నేను నేను ఇరవై నా పదమూడో ఏట నుంచి ఇప్పుడు ఇప్పుడు వరకు ఎన్నో అష్ట కష్టాలు, పద్నాలుగు సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాను నేను వాళ్ళతో, నా తల్లిదండ్రులతో, ముఖ్యంగా నా తల్లి మా మా మమ్మల్ని నన్ను ఇలా కొట్టేవాడు కొట్టేవాళ్ళు అది ఇది అని చెప్పింది. అంటే ఏంటంటే ఇల్ ట్రీట్ చేయటం వల్ల ఆ అమ్మాయికి ఒక ప్రేమ రాహిత్యం వల్ల ఆ ప్రేమ ఏదైతే కోరుకుందో అది ఇతను ఇతని దగ్గర తెలు చూ చూసుకోవటం దొరికింది కాబట్టి ఆ అమ్మాయికి నచ్చింది నచ్చి ఉంటాడు అతను. ఇంకోటి ఏంటంటే ఏదో ఆ అమ్మాయికి ఇంకోటి లగ్జరీసు జీవితం బాగా చాలా ఆనందంగా డబ్బులు పుష్కలంగా ఉన్న డబ్బులు పుష్కలంగా ఉన్న జీవితాన్ని అనుభవించాలని డెఫినెట్గా అందరికీ ఉంటుంది, ఆ అమ్మాయికి కూడా ఉన్నది. కానీ ఇంకోటి ఏంటంటే ఇతన్ని కలిసిన తర్వాత అది చాలా ఎక్కువగాను మెటీరియలైజ్ అయిందనమాట. కాబట్టి ఏంటంటే మనం ఎవరిని తప్పు పట్టడానికి వీల్లేదు, ఎవరిని తప్పు పట్టడానికి వీల్లేదండి. ఎవరి బుద్ధి ఎవరు ఎవరి బుద్ధి ఎవ ఎలా పనిచేస్తుందో, ఎలా ఏ నిమిషాన ఎవరి బుద్ధి ఎలా పనిచేస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే ఇవాళ మాత్రం ఇవాళ వరకు ఏంటి మన జరిగింది ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసిపోయారు. వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి నా ఆ అమ్మాయి ఇష్టం, అతను మగవాడా ఆడదా, లేకపోతే మగవాడు ఆడగా కనిపించి ఉన్నాడా, లేకపోతే అతనికి అన్నీ కూడాను శరీరంలో ఉన్న ప్ర ప్రతి పార్ట్ కూడాను పర్ పర్ఫెక్ట్గా ఉందా, ఈవిడతో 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 కాంజుగల్ లైఫ్ అనుభవించటానికి అన్నీ కర పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవని మనకి అనవసరం. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి నచ్చింది. పైగా అతను అతను ఆవిడ అఘోరి ఆడది కాదు మగాడు, నాకు తెలుసు, నేను నాకు తెలుసు, నేను మీ మీకు ఎట్లా చెప్పాలో తెలియటం లేదు, నేను చెప్పదలుచుకోలేదు అంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఒకటే, ఆ ఒక మేజర్ అయిపోయిన పిల్ల మన చేతిలో నుంచి ఎప్పుడైపోయింది వెళ్ళిపోయిందో, ఏదో ఆ అమ్మాయి మంచి కోసం, ఆ అమ్మాయి ఇంకోటి మందు మందు పెట్టాడు మందు పెట్టాడు మందేం పెట్టలా. నిజానికి చెప్పాలంటే ఏదో పసరు గక్కించాలి, ఇవన్నీ పాత మందులతో పాటు మందు పెట్టినంత మాత్రాన ఏమీ జరగవు. ఏదో మంత్రాలకి చింతకాయల్లాగాను ఏవో మందులు పెడతారు కానీ పెట్టినంత మాత్రాన అవేమీ కూడాను పనిచేయవంటారు అంటానండి నేను. ఇవ ఈ రోజుల్లో కూడా ఏవో పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి మాటలు ఇవన్నీ కూడాను. ఎందుకంటేను మా మామూలుగా కూడా నా చిన్నప్పుడు కూడా నా చిన్నప్పుడు కూడా అనే మా ఊళ్ళో ఒక మునసబు గారు ఉండేవాడు. ఆ మునసబు గారు ఏంటంటే ఒక రాజులు, క్షత్రియ కులం అతను, ఒక ఎస్సీ కులం అమ్మాయిని తో ప్రేమలో పడ్డాడు. అదేదో మందు పెట్టింది, మా మా వర్మగారికి మందు పెట్టేసింది, దాన్ని అతను అతన్ని లోబరుచుకుంది. మొత్తం అంటే మందు లేదు మాకు లేదండి, నిజంగా మందులు ఏమి ఉండవు. కానీ ఏంటంటే అతను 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 ఆ అమ్మాయి మనసుని చూరగొన్నాడు అనమాట. ఆ అమ్మాయి మనసుని తను తన వైపున అట్రాక్ట్ చేసుకునేలాగా బిహేవ్ చేశాడు. అట్లాగే బిహేవ్ చేయటమే కదా, యాక్టింగ్ చేశాడు అని నేను అంటలేదు. కాబట్టి నేనేదో వీళ్ళిద్దరిని సమర్థిస్తున్నాను కదా, ఇద్దరికి ఇద్దరికి సంబంధించిన వ్యవహారం అది. ఇద్దరు ఇద్దరు వాళ్ళిద్దరు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అనుకుంటున్నా అనుకోండి. కాబట్టి ఏంటంటే వాళ్ళని వదిలేసేసేద్దాము. ఎవరి అమ్మాయి ఫేట్ ఎలా ఉంటే అట్లా, బుద్ధి కర్మానుసారిణి అంటారండి. అంతే. ఏంటి బుద్ధి ఎలా పనిచేస్తుందో మరి ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నారు, తర్వాత ఎప్పుడు ఎవరు ఏమవుతారంటే ఇప్పుడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు మామూలుగా, ఎవరైనా చచ్చిపోవచ్చు, ఒకటి పిచ్చిదవ్వచ్చు, ఒకటి పిచ్చి పిచ్చివాడు అవ్వచ్చు, లేకపోతే కారు యాక్సిడెంట్ కావచ్చు, లేదు లేదు రేపు వాళ్ళు ఏదో అయిపోతారంటే మనం ఎందుకు ముందర ముందస్తుగానే ఏదో పెళ్లి శుభం పలకరా మంకెన్నా అంటే పెళ్లి కూతురు ముండా ఎక్కడుంది అన్నట్టుగా వాళ్ళ ఏడుపు వాళ్ళు ఏడుస్తారు. ఆ అమ్మాయి మగ మగాడితో కాపురం చేస్తున్నదా, ఆడదాంతో కాపురం చేస్తున్నదా, లేకపోతే అటు ఇటు కానీ వాళ్ళతో కాపురం చేస్తున్నది, it is none of our business అంటా నేను. కాబట్టి ఏంటంటే వాళ్ళ గొడవ మనకు మనం వద్దు. కాబట్టి ఏంటంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మందు మాకు ఏం లేదు, she truly in love with him, he is also truly love with her అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే దానికి తగిన ఆధారాలు వాళ్ళన్నీ అమ్మాయి చెప్పింది, దాని కారణాలన్నీ, అమ్మాయి ఎన్ని కష్టపడ కష్టపడింది అని. కష్టపడకపోతే అట్లా బయటికి రారండి ఎవరు కూడాను. అతను మంచిగా బాగా చూసుకున్నాడు, ఇంకో డబ్బులు బాగా పెట్టాడు. ఇంకోటి ఏంటంటే ఏదో బంగారపు గొలుసు వాళ్ళు అబ్బాయి ఇచ్చింది, ఆ శ్రీనివాస్ ఇచ్చింది తాకట్టు పెట్టుకున్నారు, నాకు ఇవ్వలేదంటే, ఇవన్నీ కూడా సింపుల్ సింపుల్ సెంటిమెంట్కి సంబంధించిన విషయాలు అనమాట. ఇట్లాంటివన్నీ చేసి వాళ్ళు అమ్మాయిని మనసు బాధ పెట్టారంట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ శ్రీనివాస్ కావచ్చు, ఈ అమ్మాయి వర్షిణి కావచ్చు, వీళ్ళ గొడవ మనకి కథ కంచికి మన ఇంటిలాగా వాళ్ళని వాళ్ళు వదిలేసేసేద్దాం, మన గొడవ మనం చూసుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.